Rayadurgam నియోజకవర్గంలో శనివారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి నియోజకవర్గ వ్యాప్తంగా వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. రాయదుర్గం మండలంలోని మెచ్చిరి గ్రామం వద్ద చెరువు నుండి చెక్ డ్యాం ద్వారా వంక నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. మండలంలోని డెబ్బై నాలుగు ఉడేగోళం, బొమ్మక్పల్లి తదితర చెరువులు జలకళ సంతరించుకున్నాయి. అలాగే డీరహల్ మండలంలోని దొడగట్ట చెరువుతో పాటు వివిధ గ్రామాల్లో చెరువులు నిండుకుండలా మారాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతుండడంతో పాటు చెరువులు నిండడంతో రైతుల్లో సంతోషం వ్యక్తమవుతోంది. బోరుబావుల్లో నీరు పెరుగుతాయని రైతులు తెలియజేశారు.
చూడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.